ఇక చూస్తున్నట్లయితే ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది తర్వాత పదవీ విరమణ చేసిన పెన్షనర్లు రాష్ట్ర ప్రభుత్వం పదహారు లక్షలకు పెంచిన గ్రాట్యుటీని మాకు అమలు చేయమని హైకోర్టులో కేసు వేయడం అయితే జరిగింది. ఈ కేసు ప్రస్తుతం హీరింగ్ దశలో ఉంది. నిన్నటి రోజు ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉద్యోగుల గ్రాట్యుటీకి సంబంధించి రెండు వేల పది పీఆర్సీకి సంబంధించి తెలంగాణ హైకోర్టులో ఒక తీర్పు వచ్చింది. యాజమాన్యం దాఖలు చేసిన పిటిషన్ కొట్టివేస్తూ గ్రాట్యుటీ అనేది ఉద్యోగుల హక్కు, యాజమాన్యం ఓ ధైర్యంతో ఇచ్చేది కాదని పిటిషన్ కొట్టివేసింది. పదవి విరమణ చేసినా లేదా మరణించినా పెంచిన గ్రాట్యుటీ ఇవ్వవలసిందిగా తీర్పిచ్చారు. ఈ పెంచిన గ్రాట్యుటీ రెండు వేల పది నుంచి అమలవుతుందని యాజమాన్యం కోర్టుకు తెలియజేసింది. గౌరవ హైకోర్టు వారు పెంచిన తేదీ నుంచి కాకుండా రెండు వేల ఏడు పది పదవి విరమణ చేసిన వారందరికీ అమలు చేయి చేయమని తెలిపింది. గ్రాట్యుటీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పీఆర్సీ రెండు వేల ఇరవై రెండు అమలు చేస్తూ గ్రాట్యుటీ పదిహేడు జనవరి ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి పెంచిన పదహారు లక్షలు అమలవుతుందని జీవో నెంబర్ రెండు ఇచ్చారు. గతంలో ఈ విధంగా ఇవ్వలేదు. పెంచినా లేదా తగ్గించిన పీఆర్సీకి మాత్రమే అమలు అవుతుంది. దీనికి విరుద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. పెంచిన గ్రాట్యుటీ అమలు చేయమని జూలై రెండు వేల పద్దెనిమిది తర్వాత పదవి విరమణ చేసిన వారు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ లాయర్ల ద్వారా హైకోర్టులో కేసులు వేయడం అయితే జరిగింది. ఇది illegal and violative of article fourteen, nineteen and twenty one of Constitution of India అని పిటిషన్లో పేర్కొన్నారు. ఈ కేసు రాష్ట్ర హైకోర్టులో ప్రస్తుతం హీరింగ్ దశలో ఉందండి. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో వాయిదా పడిన తర్వాత ఈ కేసుకు సంబంధించి అప్డేట్స్ అందుబాటులో లేవు. గ్రాట్యుటీకి సంబంధించి దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఈ విధంగానే అమలు చేయకపోవడం వలన రెండు వేల ఐదు, రెండు వేల పది మరియు రెండు వేల పదిహేను పీఆర్సీలో సమస్యలు వచ్చినప్పుడు పెన్షనర్లు కేసులు వేయడం ద్వారా అనుకూలమైన తీర్పులు పొందారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు గౌరవ Supreme court లో ఛాలెంజ్ చేసిన పెన్షనర్లకు అనుకూలంగా తీర్పిస్తూ పిటిషన్లను కొట్టివేశారు. నిన్నటి రోజు తెలంగాణ గౌరవ High court electronic corporation of India ఉద్యోగులకు అనుకూలంగా ఇచ్చిన తీర్పు శుభ పరిణామం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు కూడా కేసు హియరింగ్ మొదలైనట్లయితే తుది తీర్పు అనుకూలంగానే రావచ్చు అనుకుంటున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం గత పీఆర్సీలకు భిన్నంగా గ్రాట్యుటీ రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి అమలు చేస్తామని పేర్కొన్నారు. ఈ విధానము పీఆర్సీ నిబంధనలకు విరుద్ధం. ఎందుకంటే పీఆర్సీ కమిషన్ ఏదన్నా పెంచాలన్నా తగ్గించాలన్నా ఆ పీఆర్సీకు సంబంధించిన ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తుంది. దీనికి విరుద్ధంగా తదుపరి పదవి విరమణ చేసిన వారికి అమలు చేశారు.